జకర్యా తొమ్మిదవ అధ్యాయము హద్రాకు దేశమును గూర్చి దమస్కు పట్టణమును గూర్చి వచ్చిన దేవోక్తి ఏలైనగా యహోవా సర్వనరులను ఇస్రాయేలీల గోత్రపు వారినందరినీ లక్ష్యపెట్టువాడు గనుక దాని సరిహద్దును ఆనుకుని ఉన్న హమాతును గూర్చి జ్ఞాన సమృద్ధి గల తూరు సీదోనులను గూర్చియో అది వచ్చను తూరు పట్టణపు వారు ప్రాకారము గల కోటను కట్టుకుని ఇసుక రేణువులంత విస్తారముగా వెండిని వీధులలోని కసువంత విస్తారముగా సువర్ణమును సమకూర్చుకుని యహోవా సముద్రమందుండు దాని బలమును నాశనము చేసి దాని ఆస్తిని పరుల చేతికి అప్పగించును అది అగ్ని చేత కాల్చబడును అష్కేలోను దానిని చూచి జడియును గాజా దానిని చూచి బహుగా వణుకును ఎక్రూను పట్టణము తాను నమ్ముకొనినది అవమానమునందుగా చూచి భీతి గాజా రాజు లేకుండా పోవను అష్కేలోను నిర్జనముగా ఉండను అష్టోదులో జనము కాపురముడును ఫిలిస్తీల అతిశయాస్పదమును నేను నాశనము చేసేదను వారి నోట నుండి రక్తమును వారికను తినకుండా వారి పండ్ల నుండి హేయమైన మాంసమును నేను తీసివేసేదను వారును శేషముగా ఉందరు మన దేవునికి వారు యూదా వారిలో పెద్దల వలె నుందరు ఎక్రోను వారును యబూ సీయుల వలె ఉందరు నేను కన్నులారా చూచితని గనుక బాధించువారు ఇకను సంచరింపుకుండను తిరుగులాడు సైన్యములు నా మందిరం మీదకి రాకుండాను దానిని కాపాడుకున్నట్టుకై ఒక దండుపేటను ఏర్పరిచేదను సియోను నివాసులారా బహుగా సంతోషించుడి ఎరుశలేము నివాసలారా ఉల్లాసముగా ఉండుడి నీ రాజు నీతిపరుణను రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చిచున్నాడు ఎఫ్రాయిములో రథములుండకుండా నేను చేసేదను ఎరుశలేము లో గుర్రములు లేకుండా చేసేదను యుద్ధపు విల్లు లేకుండా పోవను నీ రాజు సమాధాన వార్త అన్యజనులకు తెలియజేయను సముద్రము నుండి సముద్రము వరకు యూఫ్రటీసు నది మొదలుకుని బూదిగంతముల వరకు అతడు ఏలును మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతుల నుండి చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించదను బంతకములలో పడియుండియో నిరీక్షణ గలవార్లరా మీ కోటను మరలా ప్రవేశించుడి రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను యోధా వారిని నాకు విల్లుగా వంచుచున్నాను ఎఫ్రాయిము వారిని బాణములుగా చేయుచున్నాను సియోను నీ కుమారులను రేపుచున్నాను సూర్యుడు ఖడ్గము ప్రయోగించినట్లు నేను నిన్ను ప్రయోగింతును గ్రేకీయులారా సియోను కుమారులను మీ మీదకి రేపుచున్నాను యహోవా వారికి పైగా ప్రత్యక్షమగును ఆయన బాణములు వలె విడువబడును ప్రభువగు యహోవ బాకానాదము చేయుచు దక్షిణ దిక్కు నుండి వచ్చు గొప్ప సుడిగాలితో బయలుదేరును సైన్యములకు అధిపతి అగు యహోవా వారిని కాపాడును గనుక వారు భక్షించుచు వడిసల రాళ్లను అనగదొక్కుచు త్రాగుచు ద్రాక్ష రసము త్రాగువారి వలె బొబ్బలిడుచు బలి పశు రక్త పాత్రలను బలిపేటపు మూలలను నిండునట్లు రక్తముతో నిండియుందరు నా జనులు యహోవా దేశంలో కిరీటమందలి రక్తముల వలె ఉన్నారు గనుక కాపరి తన మందను రక్షించునట్లు వారి దేవుడైన యహోవా ఆ దినమున వారిని రక్షించును వారు ఎంతో క్షేమముగా ఉన్నారు ఎంతో సొగసుగా ఉన్నారు ధాన్యము చేత యవనులను క్రొత్త ద్రాక్షారసము చేత యవన స్త్రీలను వృద్ధి నొందుదురు ఇంతటితో జకర్య తొమ్మిదవ అధ్యాయము పూర్తి చేయబడినది